pawan kalyan గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు మనం అంత తొందరగా మర్చిపోతామా? నారా లోకేష్ నోట్లో ఏం పెట్టుకున్నాడు? హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడా? ఒక సాటి మహిళ పైన అలాంటి కామెంట్లు చేసినప్పుడు ఎందుకు రోజా ప్రశ్నించలేదు? దీన్నే కర్మ అంటారు. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. కొంతమంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు మహిళలపై చాలా నీచంగా మాట్లాడుతున్న దానికి సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నాం. మొన్ననే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే పైన చేసినటువంటి, మహిళా ఎమ్మెల్యే పైన చేసినటువంటి కామెంట్స్ ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. అంతకుముందు చాలామంది అటు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మహిళలను చులకన చేసి మాట్లాడిన వారిని మనం ఎందరినో చూసాం. ఇక రీసెంట్గా కూడా మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకురాలు రోజా పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నగరి ఎమ్మెల్యే, అంటే అంతకుముందు రోజా ఆ నగరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది, మంత్రి కూడా అయింది. అయితే ఆమె ప్రత్యర్థి అయినటువంటి Bhanu Prakash అనే ఎమ్మెల్యే ఆమె పైన నీచమైన కామెంట్ చేశాడు. ఏమన్నారంటే, రోజా వ్యాంపుకి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ, అదో పిచ్చిది అనే విధంగా ఆయన చాలా నీచంగా మాట్లాడాడు. వాస్తవానికి నేను ఇది మాట్లాడకూడదు, క్షమించండి, అయితే చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అలా మాట్లాడడం చాలా చాలా తప్పు. ఏ పార్టీకి సంబంధించిన మహిళ పైన అయినా కూడా అంత నీచంగా అలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా చాలా తప్పు. ఇది ఎవరైనా క్షమించరాంది. అయితే ఇప్పుడు ఈ విషయం పైన రోజా పెద్ద ఎత్తున ఆమె ధర్నా చేస్తూ ఉంది. నన్ను ఎట్లా మీరు ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడతారు? కూటమి ప్రభుత్వంలో మహిళలకు భద్రత లేకుండా పోయింది, మహిళలను టార్గెట్ చేసుకొని చాలా నీచంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇదే నా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన విలువలు? ఒక మహిళ హోంమంత్రి ఉండి కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తులను మీరు అరెస్ట్ చేయరా? వాళ్ళని సస్పెండ్ చేయరా? ఇక పవన్ కళ్యాణ్ గారిని నీ ఉద్దేశించి కూడా మాట్లాడింది. పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద డైలాగులు కొడతాడు, మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలాంటి మాటలు విన్న తర్వాత కూడా ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి ఆమె మాట్లాడమే కాకుండా మహిళా కమిషన్ దగ్గరకు వచ్చి కూడా ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఆయన నగరి ఎమ్మెల్యే పైన కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశారు. ఇక చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా పెద్ద ఎత్తున ఇది దారుణం, నీచం, మహిళలపై ఇలా మాట్లాడడం అమానుషం అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మహిళలపై మాట్లాడడం చాలా చాలా నేరం, తప్పు, క్షమించరాంది. అయితే ఇక్కడే సోషల్ మీడియా వేదికగా గతంలో రోజా చేసిన కామెంట్స్ ఏవైతే ఉంటాయో, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు మనం అంత తొందరగా మర్చిపోతామా? పవన్ కళ్యాణ్కి ఇప్పటికే యాభై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, గాడిదకి వచ్చినట్లు దున్నపోతుకు వచ్చినట్లు వచ్చాయి అని చెప్పి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి చేతి వేళ్ళ మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేడు. ఈ వంద సంవత్సరాలు అంటే ఇంకా నలభై ఐదు సంవత్సరాల వయసు ఉంది. ఈ నలభై ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వెంట్రు వేలు మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేదని ఆమె ఆ రోజున మాట్లాడింది. మరి మహిళ కూడా అలాంటి మాటలు మాట్లాడవచ్చా? ఆమె మంత్రి కాబట్టి ఆ రోజున ఆమె ఏం మాట్లాడినా నడిచింది. ఆ తర్వాత లోకేష్ను ఉద్దేశ ఉద్దేశించి పిల్లి బిత్రిగాడు గాడు అనే మాట మాట్లాడింది. పిల్లి బిత్రిగాడు, బచ్చాగాడు, వాడు వేస్ట్ ఫెలో. అదేవిధంగా నారా లోకేష్ను ఉద్దేశించి ఓ డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా వేసింది. నారా లోకేష్ నోట్లో ఏం పెట్టుకున్నాడు, హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడా అనే విధంగా కూడా ఆమె మాట్లాడిన మాటలు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పాత వీడియోలు తీసుకొచ్చి ఆమె ముందు పెడుతున్నారు. అక్క రోజక్క, మీరు గతంలో మాట్లాడిన మాటను ఒక్కసారి చెక్ చేసుకుందామా? మీరు ఆ రోజున మీ నోట్లోంచి వచ్చినటువంటి ఆనిముత్యాలను ఒక్కసారి వినండి అమ్మా అంటూ వాళ్ళు ఇప్పుడు ఆ వీడియోల్ని మళ్ళీ వైరల్ చేస్తూ ట్రెండ్ చేస్తూ ఉన్నారు. యద్భావం తద్భవతే, మనం ఏం చేస్తామో అవే తిరిగి వస్తాయి. ఆ రోజున మనం ఎలా ఉన్నామో అలాంటివే కదా ఇప్పుడు తిరిగి వచ్చేవి. ఆ రోజున రోజా గారు చాలా పద్ధతిగా మాట్లాడి ఉంటే ఇవాళ ఆమెకు అలాంటి గౌరవమే దక్కేదని చెప్పేసి ఇవాళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున సోషల్ మీడియా, ముఖ్యంగా ట్విట్టర్లో పెద్ద ఎత్తున ట్రెండ్ చేస్తూ ఉన్నారు. అందుకే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఎవరైనా కానీ దేశంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మహిళల పట్ల చులకనగా మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. అంతేకాకుండా మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసేది ఏదైనా చెల్లుతుంది. మనం ప్రతిపక్షంలోకి వచ్చిన వెంటనే ఆ రోజున మనం మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయి ఇవాళ మనపై ఎవరైనా కామెంట్ చేయగానే ఇదిగో చూసారా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పట్ల భద్రత లేదు, చులకనగా చేసి మాట్లాడుతున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు అనే మాటలు మాట్లాడడం కూడా ఒక్కసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున మనం మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడాము, pawan kalyan ఏ విధంగా దూషించాము, అలాగే నారా లోకేష్ని ఏ విధంగా మాట్లాడాము, అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి పైన చేసిన ఆ కామెంట్స్ నిజంగా క్షమించరానివి. మరి ఆ రోజున ఒక సాటి మహిళ పైన అలాంటి కామెంట్లు చేసినప్పుడు ఎందుకు రోజా ప్రశ్నించలేదు, ఎందుకు రోజా ఎదురు తిరగలేదు వైసీపీ పైన? అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తన భార్యపై అలా మాట్లాడినందుకు ఆయన కుమిలి కుమిలి ఏడ్చినప్పుడు రోజా సెటర్లేసింది, నవ్వుకుంది. చంద్రబాబు నాయుడు గారి వీడియో పెట్టి మరీ వెటకారంగా సెటైరికల్గా మాట్లాడినప్పుడు రోజాకు అర్థం కాలేదా, అరే ఒక మహిళ పట్ల ఒక వ్యక్తి నీచంగా మాట్లాడాడు, అందులోనూ ఒక ప్రజాప్రతినిధి అలా మాట్లాడినప్పుడు మనం దాన్ని సమర్థించకూడదనే ఒక కనీస జ్ఞానం కూడా లేకపోవడం దురదృష్టకరం. కానీ ఇప్పుడు ఆమె పైన స్థానిక ఎమ్మెల్యే అయిన ఆమె ప్రత్యర్థి చేసినటువంటి కామెంట్స్ పైన మాత్రం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది. దీన్నే కర్మ అంటారు. అందుకే మనం ఎవరి గురించి ఎలా మాట్లాడతామో అవే రిటర్న్స్ వస్తాయనేది ఇవాళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఏ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుడైనా ప్రజాప్రతినిధి అయినా మహిళల పట్ల చులకనగా మాట్లాడడం అనేది చాలా చాలా తప్పు. అందుకే రోజాపై చేసిన కామెంట్స్ అయితే నేనైతే ఖండిస్తున్నాను, అది కరెక్ట్ కాదు. కానీ రోజా కూడా తను ఒక మహిళ, మనం పురుషుల పట్ల నీచంగా దారుణంగా మాట్లాడడం కరెక్ట్ కాదని ఆమె ఆలోచించుకుంటే మంచిదే కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.